Welcome to Yellandu online centre. బీహార్లో ఏమైంది, ఏం నడుస్తుంది, ఎందుకు అంత హంగామా ఉంది ఇండియా మొత్తంలో? మీ యొక్క ఓటు హక్కును కాపాడుకోండి ముందుగా, జాగ్రత్త. దీనికోసం ఇప్పుడు చూడండి, మీ ముందు ఒక న్యూస్ పెడుతున్నాను చూడండి. ఇక్కడ Bihar voter list trimmed by fifty two lakh by Election Commission E C, Election Commission of India. Bihar స్టేట్లో యాభై రెండు లక్షల ఓటర్ లిస్టు పేర్లను డిలీట్ చేశారు. ఎందుకు ఎందుకు అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అన్నమాట. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇది ఎందుకంటే ఎవరైతే ఓటర్స్ ఉన్నారో లేరు, చనిపోయి చనిపోయారు, షిఫ్ట్ అయ్యారు, వాళ్ళ డేటా మొత్తం తీసేయాలని కొత్త ఓటర్ లిస్టు మళ్ళీ చేయాలని వాళ్ళ యొక్క ట్రై అన్నమాట. సో బీహార్లో ఈ హంగామా నడుస్తుంది ఎందుకంటే పాత ఓటర్ లిస్టు వాళ్ళు డిలీట్ చేశారు కాబట్టి మళ్ళీ కొత్త ఓటర్ లిస్టు, ఎందుకంటే బీహార్లో వచ్చే సంవత్సరం ట్వంటీ సిక్స్లో ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి దానికోసం మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఓటర్ లిస్ట్ని మళ్ళీ కొత్తగా తయారు చేసి మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్, ఎలక్షన్లో ఓట్స్ వేయాలని వాళ్ళు చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి ఎవరైతే డాక్యుమెంట్స్ ప్రాపర్ లేరో వాళ్ళకి ఏంటంటే తక్కిన వాళ్ళకి ఏంటంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఓటర్ లిస్టు చేయడానికి మళ్ళీ వాళ్ళు ఏంటంటే మన ఇళ్ళకి వచ్చి లేదా క్యాంప్ పెట్టేసి ఎవరి దగ్గర అయితే ఈ పదకొండు డాక్యుమెంట్స్ అనమాట డాక్యుమెంట్స్ ఉంటాయో వాళ్ళ ఆ డాక్యుమెంట్స్ ఆ పదకొండులో ఏదైనా ఒక్క డాక్యుమెంట్స్ ఉన్నా సరిపోద్ది, కానీ రెండు మూడు ఉంటే మనకి బెనిఫిట్ అనమాట, ప్లస్ పాయింట్ అనమాట. ఆ డాక్యుమెంట్స్ లో ఏదైనా ఒక్క డాక్యుమెంట్ ఉంటే మనము ఆ డాక్యుమెంట్ ద్వారా మన కొత్త మళ్ళీ ఓటర్ లిస్ట్ లో మన పేరు దర్జ చేసుకొని మనం ఓటు వేసుకోవచ్చు. ఒకవేళ ఆ డాక్యుమెంట్స్ లేకపోతే ఏమవుతుంది, సింపుల్, వాళ్ళు మీ యొక్క ఓటర్ లిస్ట్ ని మీ యొక్క లిస్ట్ లో ఓటర్ లిస్ట్ లో మీ పేరు ఎక్కించారనమాట, మీ పేరు రాదనమాట. అప్పుడంటే మీకు ఒక ఓటు హక్కు ఉండదు, మీ ఓటు హక్కు మీరు కాపాడుకోండి. సో ఇది బీహార్లో ఎందుకు ఎందుకు ఫస్ట్ ఏంటంటే బీహార్లో ఎలక్షన్స్ కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఈ voter list E C Election Commission delete చేసింది అనమాట. అర్థమైందా? ఎలక్షన్ కమిషన్ డిలీట్ చేసింది. సో దాని ద్వారా ఏమైందంటే ఇక్కడ ట్రిమ్ అంటే ఏంటంటే కట్ చేయమంట, ట్రిమ్ అంటే కట్ చేయడం. సో ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి మనము వేరే వేరే స్టేట్స్లలో మన తెలంగాణ వచ్చేసి నెక్స్ట్ ట్వంటీ ఎయిట్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఈసీ కూడా సేమ్ ఏమంటారు పాయింట్స్ ఇక్కడ పెట్టే అవకాశం ఉంది. అయితే ముందు జాగ్రత్తగా మనం ఏం చేయాలంటే డాక్యుమెంట్స్ సరిగా చేసుకోండి. అందరూ ఏ క్యాస్ట్, ఏ కులం, ఏ మతం అందరూ కూడా మీ యొక్క డాక్యుమెంట్స్ సరిగా చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఇక్కడ చూడండి, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనమాట. అంటే ఎవరైతే ఓటర్ ఐడి ఉన్నాయో లేవో, చనిపోయారో వాళ్ళ మొత్తం డేటా వాళ్ళు మళ్ళీ చూస్తారన్నమాట. అలాంటప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ లెవెన్ డాక్యుమెంట్స్ మిమ్మల్ని అడగచ్చు. ఆ లెవెన్ డాక్యుమెంట్స్ ఏంది మనం తెలుసుకుందాము. చూడండి ఇక్కడ eleven documents, list of eleven documents అండి. దాంట్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి government employee I D or pension orders. మీ యొక్క గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళైతే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ యొక్క ఎంప్లాయీ ఐడి, సింగరేనియా, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ జాబా, స్టేట్ గవర్నమెంట్ జాబా, ఎనీ గవర్నమెంట్ అనమాట ఎంప్లాయీ, వాళ్ళ యొక్క ఎంప్లాయీ ఐడి, పెన్షన్ ఐడి వాళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ రిటైర్ అయిపోతే పెన్షన్ కార్డు పెట్టుకోవాలి వాళ్ళు పక్కా ఖచ్చితంగా. అర్థమైందా? అది మీరు జాగ్రత్త చూసుకోండి ప్రస్తుతమే. సెకండ్ వచ్చేసి pre nineteen eighty seven government documents. Nineteen eighty seven ముందే డాక్యుమెంట్స్ ఉంటే మీకు గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ డాక్యుమెంట్స్ అది మీరు ఉంచుకోవాలన్నమాట. థర్డ్ వచ్చేసి బర్త్ సర్టిఫికేట్. ఎవరైతే నైన్టీన్ ఎయిటీ తర్వాత వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఉన్నాయో వాళ్ళు జాగ్రత్తగా పెట్టు పెట్టుకోండి. ఎవరైతే లేరో వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి, లేదా passport వెంటనే అప్లై చేసుకోండి. passport వెంటనే అప్లై చేసుకోండి. passport చాలా ఈజీ అండి. మీరు మీరు ఆన్లైన్ బుక్ చేసుకొని మీ passport అప్లై చేసుకోవచ్చు ఈజీగా. మీకు కావాల్సింది ఏంటంటే pan card, aadhaar కార్డ్ మంచిగా ఉంటే మీరు passport ఈజీగా అప్లై చేసుకోండి అనమాట. ఫిఫ్త్ వచ్చేసి మీ యొక్క study S S C, tenth, inter, degree, B Tech, P P G అనమాట. ఈ యొక్క డాక్యుమెంట్ మీరు పెట్టుకున్నమాట. సిక్స్త్ వచ్చేసి పర్మనెంట్ రెసిడెంట్ అనమాట. ఎవరైతే పిఆర్ అంటే మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉండి మీరు పిఆర్ తీసుకుంటే మీరు మంచిదన్నమాట. సెవెంత్ వచ్చేసి ఫారెన్ రైట్ సర్టిఫికేట్స్. ఎయిత్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్స్. చాలా ఈజీగా వచ్చే డాక్యుమెంట్స్ ఏంటంటే క్యాస్ట్ అనమాట. passport మీకు పోలీస్ కొరకు రావచ్చు, కానీ క్యాష్లో అయితే మీకు ఈజీగా మీరు meeseva లేచి ఓకేనా అక్కడ మీరు అప్లై చేసుకోండి. వన్ వీక్లో టూ వీక్స్లో మీకు క్యాష్ ఈజీగా రావచ్చు అనమాట. తర్వాత ఎన్ఆర్సీ, ప్రస్తుతం అయితే ప్రస్తుతానికి అయితే ఎన్ఆర్సీ లేదనమాట, మీరు అది స్కిప్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ రిజిస్టర్డ్, ఎవరైతే ఫ్యామిలీ రిజిస్టర్డ్ ఉన్నారో గవర్నమెంట్ ప్రూఫ్లో ఆ డాక్యుమెంట్ మీరు పెట్టుకోనమాట. తర్వాత land house allotment certificate. Example, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినటువంటి కేసీఆర్ సీఎం గారు కొంతమందికి ల్యాండ్ ఇచ్చారు కదా, ల్యాండ్ ఇచ్చారు, హౌస్ ఇచ్చారు కదా, అలాంటి ఒక land allotment, house allotment document మీరు పెట్టుకోండి. అలా ఎలా ఇంకేంటంటే ప్రస్తుతం అయితే ఎవరికైతే గవర్నమెంట్ ఇల్లులు ఇస్తుందో ప్రస్తుతానికి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా వచ్చిన ల్యాండ్ డాక్యుమెంట్స్ మీరు హౌస్ డాక్యుమెంట్ మీరు మంచిగా పెట్టుకోనమాట. సో ఈ యొక్క లెవెన్ డాక్యుమెంట్స్ మొత్తం అవసరం లేదు, దీంట్లో ఒక్క డాక్యుమెంట్ ఉన్నా సరిపోద్ది టు ఎన్రోల్, అంటే మీ యొక్క కొత్త ఓటర్ లిస్ట్ మీ నేమ్ ఎన్రోల్ చేసుకోవడానికి అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఒక్కదాని మీద మీరు ఆధారపడకండి, ప్లస్ టూ are three పెట్టుకోనమాట. Example birth certificate, passport, S S C tenth లేదా caste certificate. Caste, birth, passport, మీ యొక్క స్టడీ అనమాట. ఈ నాలుగు ఐదు మీరు పెట్టుకుంటే మీరు ఇది ఒకరు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి వీడియో. ఎందుకంటే ఈ వీడియో చాలా మంది ఈ వీడియోస్ హిందీలో ఉన్నాయి కాబట్టి తెలుగు లేదు కాబట్టి మీకు తెలుగు తెలుగులో ఈ వీడియో ఇస్తున్నాము. మీరు ముందు జాగ్రత్తగా ఈ యొక్క ప్రాసెస్ని మీరు వెంటనే అప్లై చేసుకోండి. అన్ని మతాలు, కులాలు, క్యాస్ట్లు అందరూ ఎవరైతే ఎవరికి తెలియదో వాళ్ళు వెంటనే ఈ యొక్క డాక్యుమెంట్స్ని ముందుగా క్యాస్ట్, బర్త్ సర్టిఫికేట్, passport, మీకు ఎస్ఎస్సి అనమాట, సర్టిఫికేట్ ఈ మీరు మంచిగా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఎప్పుడైతే ఈ కార ఈ ప్రాసెస్ అవుతుందో అప్పుడు మీరు ఈజీగా మీ యొక్క లిస్ట్ని మీరు నమోదు చేసుకోవచ్చు అనమాట. Thank you so much. Yellandu online center, please share this video.